హలో ఎవ్రీవన్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుందాం. By the way, my name is Spandana Morem, a certified yoga trainer and nutritionist. So so ఈ వీడియోలో నేను కాన్స్టిపేషన్ ప్రాబ్లం గురించి మాట్లాడబోతున్నాను. నథింగ్ బట్ మలబద్ధకం. సో డయాబెటీస్ ఉన్న ఆ, చాలా మందికి కూడా మలబద్ధకం ప్రాబ్లం అనేది చాలా కామన్. డయాబెటీస్ లేకపోయిన వాళ్ళకు కూడా ఈ మధ్య చాలా మంది కాన్స్టిపేషన్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. సో ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ని ఈజీగా ఎలా ఓవర్కమ్ చేయవచ్చు అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే, టూ ప్రిన్సిపల్స్ చాలా చాలా కామన్, మన డైలీ రొటీన్లో ఉండాల్సినవి ఇవి. ఎవరైనా కూడా ఏ ప్రాబ్లంకైనా ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా important and good diet. Okay, ఎప్పుడైతే మనం బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటామో, ఎప్పుడైతే కాస్త బాడీని మూవ్ చేస్తామో ప్రాబ్లమ్స్ అనేవి తక్కువగా వస్తూ ఉంటాయి. సో స్పెషల్లీ కాన్స్టిపేషన్కి యోగాలో మాట్లాడుకున్నట్లయితే లఘుశంఖ ప్రక్షాళన అనే క్రియ ఉంటుంది. సో అది నేను దానికి సం- సంబంధించిన డీటెయిల్డ్ వీడియో ఫర్దర్గా పోస్ట్ చేస్తాను. సో ఫ్యూచర్లో కాస్త నోటిఫికేషన్స్ అనేవి ఫాలో అవుతూ ఉండండి. So first thing in the morning లెగగానే brush చేసుకోకుండా మలాసన పొజిషన్లో కూర్చొని, అంటే ఇక్కడ చూపిస్తున్న విధంగా మలాసన పొజిషన్లో కూర్చొని ఆ, వేడి నీళ్ళు, గోరువెచ్చటి నీళ్ళు అయినా తాగొచ్చు, లేదా ఇంకాస్త గోరు ఆ, వెచ్చగా ఉన్న వాటర్ అయినా కూడా మలాసన పొజిషన్లో కూర్చొని one litre to one and half litre తాగిన తర్వాత కాస్త వాకింగ్ లేదా కొన్ని ఆసనాలు ప్రాక్టీస్ చేయడం వల్ల స్టూల్ పాసింగ్ అనేది ఈజీ అవుతుంది. అండ్ దీనితో పాటు మీరు ఆ, ముఖ్యంగా తీసుకోవాల్సింది ఆహారం విషయంలో జాగ్రత్తలు. సో మీ ఆ రెగ్యులర్గా తీసుకునే ఆహారంలో ఫైబర్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. అంటే ఫ్రూట్స్, లీఫీ వెజిటేబుల్స్, అన్ని రకాల వెజిటేబుల్స్, ఇంకా జీలకర్ర, ఓమ, ఆ, ఇంకా సోంపు లాంటివి మీ ఆహారంలో రోజు ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం నుంచి ఈజీగా బయటపడవచ్చు. And and one more important thing ఏంటి అని అంటే, వెస్ట్రన్ టాయిలెట్స్ యూజ్ చేసే వాళ్ళు కాళ్ళ కింద ఒక ఆ, పెద్ద స్టూల్ యూజ్ చేయడం మంచిది. సో that మీ కాళ్ళు అంటే మీ థైస్ అనేవి మీ స్టమక్కి ప్రెస్ అవ్వడం వల్ల స్టమక్ మీద ప్రెషర్ పడి స్టూల్ పాసింగ్ అనేది ఈజీ అవుతుంది. ఇది ఒకటి మీరు డెఫినెట్గా చూసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ, యోగా ప్రాక్టీస్ చేయలేని వాళ్ళు లేదా ఆ, ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీ కూడా పార్టిసిపేట్ చేయలేని వాళ్ళు అపాన ముద్ర అని ఉంటుంది. సో ఆ అపాన ముద్ర కూడా ప్రాక్టీస్ చేయడం వల్ల ఆ, కాస్త త్రీ టు సిక్స్ మంత్స్ టైంలో మీకు ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది కంప్లీట్గా రెడ్యూస్ అయిపోతుంది. సో ఈ అపాన ముద్ర ఎలా ప్రాక్టీస్ చేయాలి అని అంటే, మీ టిప్ ఆఫ్ the థంబ్ని మిడిల్ ఫింగర్ అండ్ రింగ్ ఫింగర్కి ఇలా టచ్ చేసి rest of the two fingers స్ట్రైట్గా ఉండేటట్టుగా చూడాలి. ఓకే, దీన్ని అపాన ముద్ర అంటారు. దీన్ని మీ థైస్ పైన ఇలా పెట్టేసుకొని మీరు ఏ పనైనా చేస్తూ, టీవీ చూస్తూ అలా మీకు టైం దొరికినప్పుడల్లా ప్రాక్టీస్ చేస్తూ ఉండడం వల్ల మీ డైజెషన్ అనేది ప్రాపర్గా జరుగుతుంది అండ్ వేస్టేజ్ అంతా కూడా పాస్ అవుట్ అయిపోవడానికి హెల్ప్ అవుతుంది. సో ఈ అపాన ముద్ర యొక్క నేచర్ ఏంటి అంటే మన బాడీలో అన్వాంటెడ్ టాక్సిన్స్ని బయటికి ఎలిమినేట్ చేయడం. సో అపాన ముద్రని ఎలిమినేషన్కి సింబాలిక్గా కూడా చెప్తారనమాట. అండ్ ఇంకా కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేయడానికి మీరు డైలీ నైట్ నేను చెప్పినట్టుగా సోంపు లేదా ఓమా లేదా ఆ జీలకర్ర లాంటివి తింటూ ఉండాలి. అండ్ డే మొత్తంలో వీలున్నన్ని సార్లు ఎక్కువగా గోరువెచ్చటి నీళ్ళు తాగడానికి ట్రై చేయండి. సో గోరువెచ్చటి నీళ్ళు మనం తీసుకున్న ఫుడ్ని ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయి. గోరువె అంటే త్రూ అవుట్ the day మీకు తీసుకునే పాసిబిలిటీ ఉంటే గోరువెచ్చటి నీళ్ళు మాత్రమే తీసుకోండి, ఎక్కువ హీట్ ఉన్నవి కాదు. And if possible moringa leaves, మునగాకు ఉంటుంది కదా, మునగాకుని ఏదో ఒక విధంగా మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇలా చిన్న చిన్న చేంజెస్ చేసుకోవడం వల్ల మీరు కాన్స్టిపేషన్ అనే ప్రాబ్లమ్ని ఈజీగా తగ్గించుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ ఎవరైతే కాన్స్టిపేషన్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారో వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.